పరమేశ్వరుని ప్రార్థన చేసి సత్సంగము ప్రారంభం చేద్దాం. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాశుభా యద్భద్రం తన్న ఆశుభా. ఓ పరమేశ్వర, నా లోపల ఉన్నటువంటి సమస్త దుర్గుణములను, దురాచారములను, దురాలోచనలను దూరం చేసి మాకు కళ్యాణకరమైన శుభప్రదమైనటువంటి గుణములను ప్రసాదించుము. ఓం. ఇక్కడ ఈ యొక్క ఆధ్యాత్మిక సత్సంగముకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు, నమస్కారం. ధన్యవాదములు ఎందుకు చెప్తున్నానంటే, ఈ కలియుగంలో ఈ భక్తి మార్గంలో పరమాత్మకు సంబంధించినటువంటి, ఆత్మకు సంబంధించినటువంటి సత్యజ్ఞానం వినేవాళ్ళు కరువు అయిపోయినారు. లక్షకొక్కరు కూడా లేరు. మాకు పనులున్నాయి, మాకు ఏడైతుంది, మాకు బిజీగా ఉంది అని ఎవరికి వాళ్ళు బిజీ బిజీగా అయిపోయారు. పరమాత్ముడు ఇంత మంచి మానవ శరీరం ఇస్తే అతన్ని తెలుసుకునేదానికి సమయం లేదంటే ఇంకేం చెప్పాలి చెప్పండి. ఈ జీవితంలో మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎంత తెలుసుకున్నా తక్కువే ఉంది. మన మన బ్రెయిన్కు, ఊహకు అందనటువంటి సూక్ష్మమైన జ్ఞానం దండిగా ఉంది. మనం ఎంత విచారణ చేసి ఎంత సూక్ష్మంగా పరిశీలన చేసినా మనకు అంతు చిక్కదు. అటువంటి జ్ఞానం ఉంది. అటువంటి జ్ఞానాన్ని మనకు సమయం ఇవ్వకపోతే ఆ జ్ఞానం మనం తెలుసుకోలేం. కాబట్టి అందరూ మీరు సమయం ఇచ్చారు కాబట్టి మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా మీకు ఎల్లవేళలా ఉంటాయమ్మా. ఎందుకంటే మనం దేనికోసం అయితే సమయం ఇస్తామో అప్పుడు పరమాత్మ కూడా మన కోసం కూడా ఆయన కూడా కొంచెం ముందుకు వస్తాడు. కాబట్టి మీ అందరికీ, మీరు అందరూ కూడా ధన్యవాదములు. మీరు శ్రద్ధగా విని ఇందులో ఏదైనా సందేహం ఉంటే అడగచ్చు. చిట్ట చివరని అడగండి క్లాస్ అయిపోయిన తర్వాత. నిన్నటితో మొదటి అధ్యాయం అయిపోయింది. అయితే మొదటి అధ్యాయం అంతా కూడా ఋషి ఏం చెప్తున్నాడంటే ఈ కేనోపనిషత్తులో ఇది సామవేదమునకు సంబంధించినటువంటి ఉపనిషత్తు అని మనం ముందుగానే చెప్పుకున్నాం. సామవేదం అంతా మనకు ఏం చెప్తుందంటే పరమాత్మను మనం ఎలా పొందాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా పొందాలి, ఇదే విషయాన్ని చెప్తుంది అనమాట. సామవేదం మొత్తం పరమాత్మునికి ఉపాసన చేసేటటువంటిది. అందుకే దానికి ఉపాసనా కాండ అని పేరు సామవేదానికి. అంటే పరమాత్మను మనం ఎలా ఉపాసించాలి అనే విషయాలు సామవేదంలో ఉన్నాయి. చిన్న వేదం అది. సామవేదం అన్ని వేదముల కంటే చిన్నది. కాబట్టి ఇక్కడ ఈ సామవేదమునకు సంబంధించినదే ఈ కేనోపనిషత్తు. ఇందులో ప్రథమ అధ్యాయం అంతా మనకి ఏం చెప్పబడిందంటే, ఈ కనపడేటటువంటి జగత్తంతా కూడా, జగత్ అంటే ఈ సృష్టి, మనకు లోకంలో కనపడే పదార్థాలన్నీ కూడా, ఈ విశ్వంలో ఉన్నటువంటి కనపడేటటువంటి ఈ దృశ్యమాన జగత్తంతా కూడా ఇది బ్రహ్మము కాదు, అంటే ఇది దేవుడు కాదు, ఇది పరమాత్మ కాదు, ఈ జగత్తు పరమాత్మ కాదు. ఈ జగత్ అనేది పరమాత్మునిచే రచించబడినటువంటిది, పరమాత్మునిచే నియమించబడినది అని ఋషి చెప్తున్నాడు. ఆ జగత్తును మీరు ఉపాసించకండి. స్పష్టంగా వినండి, ఈ పరమాత్మునిచే రచించబడినటువంటి ఈ పదార్థాలను మనం దేవుడిగా పూజించకండి, అవి మీరు ఉపయోగించుకోండి. పరమాత్ముడు మన అవసరాల కోసం ఈ సృష్టిని నిర్మించాడు, అందుకోసం మనం వాటిని బాగా ఉపయోగించుకొని ఎక్కువ సుఖాలను మనం పొందాలి. అంతేకాని ఈ సృష్టిలో ఉన్న పదార్థాలను దేవుడుగా భావించకండి, ఈ జగత్తును మీరు దేవుడుగా ఉపాసించకండి. అది మనకు ఋషి మొదటి అధ్యాయంలో చెప్తున్నాడు. ప్రధానంగా క్లుప్తంగా మీకు ఈరోజు ఫైనల్ వర్డ్స్ లో నేను ముగింపుగా మీకు చెప్పాను. జగత్ అనేది బ్రహ్మము కాదు, అది నోట్ చేసుకోండి అందరూ. ఈరోజు ద్వితీయ ఖండము శ్లోకాన్ని చదువుకుందాం. యది మన్యసే సువేదేతి తబ్రమేవాపి నూనం త్వం వేత్త బ్రహ్మణో రూపం యదస్య యదస్య త్వం దేవేష్వతను మీమాంసమేవ తే విదితం మన్యే. ఇది శ్లోకము. ఒక్కొక్క పదానికి మనం అర్థం తీసుకుంటే చూడండి. అస్య బ్రహ్మణః అంటే పూర్వఖండములో వర్ణింపబడిన ఈ బ్రహ్మము యొక్క, అంటే మొదటి అధ్యాయంలో చెప్పబడినటువంటి బ్రహ్మము యొక్క యద్ రూపం, ఏ స్వరూపము కలదో, దానిని త్వం నీవు నూనం నిశ్చయముగా సువేద బాగుగా తెలుసుకొంటిని ఇతి అని ఆపియది మన్యసే తలంచుదురేని దేవేషు విద్వాంసులలో అస్యయద్ ఈ బ్రహ్మము యొక్క ఏ రూపము విదితం తెలియబడి ఉన్నదో అది నీవు వేత్త అంటే తెలుసుకొంటివని నేను తలంపను. చాలా ఇంపార్టెంట్ శ్లోకం అండి ఇది. అంటే ప్రతిదీ ఇంపార్టెంట్ గానే ఉంటుంది. మీరు ప్రతి దాంట్లో కూడా ఎంతో సమాచారాన్ని గ్రహించగలుగుతారు. కారణమేమనగా తే నీకు అతసు అనంతరము కూడా ఆ బ్రహ్మరూపము మీమాంసమేవ మీమాంసింపదగినదియే తెలుసుకొనదగినదియే అని మన్యే నేను తలంచుచున్నాను. ఇది ఒక్కొక్క పదానికి మీరు ఊరికే పదం యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి చదివాను. ఈ యొక్క భావార్థము చూడండి. శిష్యునికి చెప్తున్నాడు గురువు. ఇక్కడంతా గురు శిష్య సంవాదమే ఈ ఉపనిషత్తు అంతా గుర్తుపెట్టుకోండి. గురువు శిష్యునికి తెలియజేసేటటువంటిదే ఈ ఉపనిషత్తు. మీరు కూడా కరెక్ట్గా ఫస్ట్ మనం ఎంచుకున్నటువంటి టాపిక్ ఇదే. మనకు గురువు శిష్యుడు, మీరు శిష్యులు, నేను ఇక్కడ గురువుగా మీకు చెప్తున్నా, మీరు వింటున్నారు. అదే విధంగా ఈ ఉపనిషత్తులో కూడా జరిగింది. చూడండి, ఓ శిష్య, గురువు చెప్తున్నాడు, ఓ శిష్య, బ్రహ్మము యొక్క స్వరూపము అత్యంత సూక్ష్మము. బాగా అందరూ కూడా వినండి. గురువు శిష్యునికి చెప్తున్నాడు. మొదటి అధ్యాయంలో జగత్తు బ్రహ్మము కాదు అని చెప్పాడు. అయితే బ్రహ్మము కాదని చెప్పిన తర్వాత బ్రహ్మం ఎవరో చెప్పాలి కదా. జగత్తు బ్రహ్మము కాదని చెప్పిన తర్వాత ఇక బ్రహ్మ అంటే ఎవరనే విషయం చెప్పాలి గురువు. ఇప్పుడు అది చెప్తున్నాడు. శిష్య, బ్రహ్మము యొక్క స్వరూపం అత్యంత సూక్ష్మము. సూక్ష్మము అంటే కంటికి కనిపించదు, అందులో కూడా అత్యంత సూక్ష్మం అంటున్నాడు. సూక్ష్మములో కూడా అత్యంత సూక్ష్మం అంటే మామూలుగా సూక్ష్మం అంటేనే కనపడదు, అత్యంత సూక్ష్మం అంటే ఇంకా ఉరువు కనపడదు. దానిని నీవు బాగుగా తెలిసికొంటినని ఎంచెదవేని.
బాగా వినండి. బాగుగా మీరు తెలుసుకున్నా అని నువ్వు అనుకుంటే ఎంచెదవేని విద్వాంసులు ఎరిగిన బ్రహ్మస్వరూపమును నీవు ఎరిగితవని నేను ఎంచను. అయ్యది నీకు ఇంకనూ తెలుసుకొనదగినదియే అయి ఉన్నది. చూడు, నేను బాగా తెలుసుకున్నా బ్రహ్మమును అని ఎవడైనా గిన అంటే అది తప్పు అంటున్నాడు ఋషి. ఎందుకంటే ఆ బ్రహ్మం అత్యంత సూక్ష్మమైనటువంటిది. చూడండి, ఈ ఉపనిషత్తునందు గురు శిష్య సంవాదన రూపమున బ్రహ్మమును గూర్చి చెప్పబడినది. మొదటి ఖండమున ఇంద్రియాదులు ఎట్లు ప్రవర్తించుచున్నవని జిజ్ఞాసువు శిష్యుడు ప్రశ్నింపగా వానిని నిర్మించి నియత విషయముల యందు ప్రవర్తించు స్వభావము కలవానిగా చేసినది బ్రహ్మమనియు, జీవుడు కాదనియు, బ్రహ్మమునకు ఆ ఇంద్రియములు ఉండవనియు, దృశ్యమాన ప్రపంచము బ్రహ్మము కాదనియు గురువు సామాన్యంగా బోధించి ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ ఖండములో ఆ బ్రహ్మము యొక్క స్వరూపం అత్యంత సూక్ష్మమని గురువు శిష్యునకు తెలుపుచున్నాడు. మరి ఇందు ప్రయోగింపబడినటువంటి రూపశబ్దము ఆకారమును గాని వర్ణమును గాని బోధింపదు. జనులు సామాన్యముగా రూపశబ్దమునకు అర్థం వర్ణమనియో ఆకృతి అనియో చెప్పుచుందురు. ఇక్కడ బ్రహ్మము సూక్ష్మతత్వము కావున అందు వర్ణము కాని ఆకృతి కాని రెండునూ లేవు. చూడండి, ఇక్కడ ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఏం చెప్పబడతా ఉందంటే బ్రహ్మం అనేటటువంటిది అత్యంత సూక్ష్మము కాబట్టి దానికి ఆకృతి గాని వర్ణము గాని రూపము గాని లేదు. అత్యంత సూక్ష్మమైన దానికి రూపముండదు, గుర్తుపెట్టుకోండి. కావున ఇక్కడ రూపశబ్దము స్వరూపవాచకంగా ఎంచవలేను. ఇక్కడ ఈ శ్లోకంలో రూపం అనే ఒక పదం వచ్చింది. అక్కడ మనం ఏం తీసుకోవాలంటే బ్రహ్మం అనేది అత్యంత సూక్ష్మము కాబట్టి దానికి రూపం ఉండదు. కాబట్టి రూపం అనే పదం వచ్చిన చోట అది పరమాత్మజ్ఞ వర్తించినట్లయితే అక్కడ మనము స్వరూపం అని తెలుసుకోవాలి. అంటే బ్రహ్మ యొక్క స్వరూపం అని మనం గుర్తించాలి. స్వరూప రూప శబ్దములు శాస్త్రమున లక్షణవాచకములుగా తెలియబడును. అంటే ఒకదానికొకటి లక్షణం, అంటే రెండు పదాలు వేరేం కాదు, ఒకటిగానే.
లక్షణం అంటే విశేష ధర్మమనియు చెప్పవచ్చును. అంటే రూపము స్వరూపం అంటే ఇక్కడ రూపానికి లక్షణం ఏంటంటే స్వరూపంగా చెప్పంటే విశేషంగా తెలుపబడిన దాన్ని లక్షణం అంటారు అని శాస్త్రంలో ఇక్కడ చెప్పబడతా ఉంది. కావున బ్రహ్మ రూపము అనగా బ్రహ్మము యొక్క లక్షణమని అర్థము. ఇక్కడ బ్రహ్మరూపము అంటే బ్రహ్మ యొక్క లక్షణము, అంటే బ్రహ్మను గూర్చి విశేషంగా తెలుపబడినది అని అర్థం. ఏ లక్షణము ధర్మముచే బ్రహ్మము తెలియనగునో అది ఏ బ్రహ్మమునకు రూపము. మనము దేని ద్వారా ఏ లక్షణం ద్వారా మనం బ్రహ్మను తెలుసుకుంటామో అది బ్రహ్మకు రూపం అని ఇక్కడ ఋషి చెప్తున్నాడు. అది విద్వాంసులకు వేదాది సత్యశాస్త్రములను అభ్యసించిన మహానుభావులకు తెలియను. చూడండి, ఈ బ్రహ్మ అందరికీ తెలియదు, అందరు తెలుసుకోలేరు బ్రహ్మను. వేదాది సత్య శాస్త్రములను ఎవరైతే అధ్యయనము చేసి ఉంటారో అతను మాత్రమే, అటువంటి విద్వాంసుడు మాత్రమే బ్రహ్మను తెలుసుకుంటాడు. ఇంకా అందరూ కాదు. లోకంలో చాలా మంది యోగులుగా చెప్పబడుతున్నారు, వాళ్ళందరూ బ్రహ్మను తెలుసుకోలేరు. వేదం చదివి ఉండాలి, శాస్త్రము చదివి ఉండాలి. ఎవరు? దయానంద మహర్షి లాంటి ఋషి బ్రహ్మను తెలుసుకునేటువంటి వాళ్ళు. అటువంటి వేదములకు భాష్యము రాసినటువంటి మహర్షి దయానంద సరస్వతి, అటువంటి వారు అటువంటి విద్వాంసులు ఈ బ్రహ్మను తెలుసుకుంటారు అని ఋషి చెప్తున్నాడు. అటువంటి మహానుభావులు వాళ్లకు తెలియను ఏది? ఈ బ్రహ్మమును గురించి. జిజ్ఞాసువులకు అది ఆలోచించి తెలిసి కొనదగినదై ఉన్నది. ఆ బ్రహ్మము జిజ్ఞాసువులకు ఆలోచించి తెలుసుకొనదగినదై ఉన్నది. ఉపనిషత్కర్త మహర్షి ఆ అభిప్రాయమునే పై పంక్తులలో స్పష్టము చేసి ఉన్నాడు. ఈ యొక్క ఉపనిషత్తు రాసినటువంటి మహర్షి అదే అభిప్రాయాన్ని ఈ యొక్క శ్లోకము యొక్క భావార్థంలో అదే విషయాన్ని చెప్పాడు. వాస్తవంగా ప్రథమ ఖండమునందు జగత్తు బ్రహ్మము కాదని చెప్పబడినది. మరియు జీవులు జ్ఞానాదులకు ఉపకరణములైనటువంటి ఇంద్రియములకు రూపాదులను గ్రహించు శక్తి బ్రహ్మము వలననే లభించినదని వర్ణింపబడినది. అంత మాత్రం చేతనే ఎవడేని తనకు బ్రహ్మస్వరూపం బాగుగా తెలిసినట్లు తలంచిదనని అనినా అది సరికాదు. చూడు, మొదటి అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే ఈ యొక్క ఇంద్రియాలన్నీ కూడా ఆ బ్రహ్మమే నిర్మించిందని అక్కడి వరకు తెలుసుకొని నేను బ్రహ్మను గురించి అంత తెలుసుకున్నా అంటే అది సరికాదు.
ఎంత బాగా చెప్తున్నాడో చూడండి ఋషి. అంటే కొంతమంది అట్లా భావిస్తారన్నమాట, అందుకే చెప్తున్నాడు. ఇంకా నాకు తెలిసింది అనుకుంటాడు అంతంగా, కొంత తెలుసుకుంటే నాకు అంత తెలిసిందని అనుకుంటాడు, అది సరికాదు అంటున్నాడు. ఇంత వివరంగా ఎవరు చెప్తారండి? ఋషులు ఎంత మనకు పొర్రపాటు ఎక్కడ పడకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని చెప్తున్నారు. మళ్ళీ వీళ్ళు ఎక్కడైనా ఇబ్బంది పడతారో ఏమో, ఆడికి తెలుసుకొని ఇంకా అంత తెలిసింది అనుకుంటారో ఏమో, ఆ విధంగా వాళ్ళు చాలా చాలా మనల్ని ఎక్కడే గాని జారిపోకుండా వాళ్ళు చాలా జాగ్రత్తలు పడి చెప్పారండి. అంత మాత్రం చేతనే ఎవడేని తనకు బ్రహ్మస్వరూపం బాగుగా తెలిసినట్లు తలంచినా అది సరికాదు. అతడు బ్రహ్మస్వరూపము అతి స్వల్పము కాని ఎరిగిన వాడగును. అతడు బ్రహ్మస్వరూపాన్ని చాలా తక్కువ తెలుసుకున్న వాడగును. ఎవరు? మొదటి అధ్యాయం తెలుస్తానే ఇంకా తెలిసిందనుకుంటే వాడు చాలా తక్కువ తెలుసుకున్నవాడు. దేవతలు అంటే ఇక్కడ చూడండి, దేవతలు అంటే విద్వాంసులను దేవతలు అంటారు. విద్వాంసో వై దేవాహ నిరుక్త శాస్త్రంలో ఉన్నది. దేవాహ అంటే దేవతలు, అంటే ఈ యొక్క మనుష్యులలో ఎవరినైనా దేవతలు అనాలంటే వారు విద్వాంసులై ఉండాలి. విద్వాంసులు విద్యా బలముతో ధ్యానాదుల యందు నిష్ఠగలవారై బ్రహ్మ యొక్క స్వరూపమును ఎరుగుదురు. ఎట్లా తెలుసుకుంటారు విద్య విద్వాంసులు అంటే తమ యొక్క విద్యా బలముతో. చూడండి, విద్యా బలముతో ధ్యానాదుల యందు నిష్ఠ కలవారై. నిష్ఠ అంటే ఏంటి చెప్పండి మీలో ఎవరైనా? నిష్ఠ అంటే
ఏకాగ్రత సార్.
ఆ కరెక్ట్ గా చెప్పాలి ఎవరైనా చెప్పదలుచుకుంటే. మీట్లో పెట్టండి బాబన్న.
ఒక విషయానికి కట్టుబడి ఉండడం.
నిష్ఠ
ఓకే,
బాలసుబ్బారెడ్డి సార్, నిష్ఠ
ఒక విషయానికి కట్టుబడి ఉండడం.
దగ్గరికి వచ్చాడు, కరెక్ట్ గా రాలే.
శ్రద్ధ.
కృష్ణమూర్తి గారు, ఎందుకంటే అన్ని నేనే మాట్లాడితే మీ దగ్గర ఏముందో సరుకు చూడాలి కదా, ఎంత సరుకు ఉంది ఏం కథ అని.
శ్రద్ధ, అచంచలమైనటువంటి శ్రద్ధ.
కరెక్ట్ ఆన్సర్ రావట్లేదు. నిష్ఠ ఏమిటి? నిష్ఠ మనం ఎన్నోసార్లు ఉపయోగిస్తుంటాం. నేను నిష్ఠలో ఉన్నా అంటాడు. ఏమిటి నిష్ఠ?
ఆత్మను శుద్ధిగా ఉంచుకోవడం.
అచంచలమైనటువంటి ఏకాగ్రత.
ఒక పనిని ప్రారంభించినప్పుడు దానిని సక్రమంగా నిర్వర్తి నిర్వర్తించడం.
ఇంకా రావాలి అండి, దగ్గరికి వస్తున్నారు, ఆడికి రాలేకపోతున్నారు.
ఒక పనిని చేసేటప్పుడు పట్టుదలగా దాన్ని విడవకుండా చేసేది.
ఉమ్ ఇప్పుడు కొంచెం దగ్గరికి వచ్చేసినావు. చూడండి మా నిష్ఠ అంటే వదిలిపెట్టకుండా ఏదైతే నువ్వు దాన్ని సాధన చేస్తావో దాన్ని నిష్ఠ అంటారు. వదిలిపెట్టకుండా ఉండడము గుర్తుపెట్టుకోండి, వదిలిపెట్టకూడదు, దాన్ని నిష్ఠ అంటారు. ఇప్పుడు ఈ రోజు నువ్వు అనుకుంటావు, నేను రేపు చీకట్లో నాలుగు గంటల నుండి ధ్యానం ఐదున్నర వరకు రోజు చేయాలి అని అనుకుంటావు, ఒక నిష్ఠలాగా చేయాలనుకుంటావు. ఒక నాలుగైదు రోజులు చేసి ఆరో రోజు ఏదో ఒక పెళ్ళో పెటా ఏదో పడితే గిన గబిక్కిన ఇది ఆఫ్ చేసి అది పోతే అది నిష్ఠ కాదు. అవతల ఏ భూకంపం వచ్చి సునామీ వచ్చినా కానీ నువ్వు నాలుగు గంటలకు కూర్చొని ఐదున్నర వరకు చేసిన తర్వాతే వేరేది ఏదైనా చేయాలి, అది నిష్ఠ. అందరు గుర్తుపెట్టుకోండి, నిష్ఠ అంటే అది. నేను నిష్ఠలో ఉన్నా అంటే అది వదిలిపెట్టకుండా ఏదైతే వ్రతం తీసుకుంటావో దాన్ని వదిలిపెట్టకుండా అభ్యాసం చేయడమే నిష్ఠ. అందరు గుర్తుపెట్టుకోండి, అది నిష్ఠ. ఇక్కడ అదే చెప్తున్నాడు ఋషి. ఏమంటున్నాడంటే ఎవరైతే ధ్యానాదులను నిష్ఠగా చేస్తారో విద్వాంసులు, దేని చేత? విద్యాబలము చేత ధ్యానాదులు నిష్ఠగా చేస్తారో వాళ్లకు మాత్రమే బ్రహ్మస్వరూపము ఎరుగుదురు. కాబట్టి ఎవరైనా మీలో కూడా ఎవరైనా కానీ మానవులలో ఆ బ్రహ్మం తెలుసుకోవాలంటే ధ్యానము యందు నిష్ఠ కలిగి ఉండాలి. ఆ ధ్యానము కూడా ఇక్కడ అదే ఋషి ఏం చెప్తా, విద్యాబలము చే ధ్యానం చేయాలి. ఇప్పుడు లోకంలో కూడా ధ్యానం చేస్తున్నారు, పిరమిడ్ ధ్యానం, ఇంకా ఏదో సక్రియ ధ్యానం, అక్రియ ధ్యానం, ఏంటి ఏంటియో పేర్లు పెట్టుకొని ధ్యానాదులు చేస్తున్నారు. అది కాదు. విద్యా బలముచే అంటే వేద విద్యను చదువుకొని దాని యొక్క బలముచే, ఆ జ్ఞానముచే ఎవరైతే ఈ ధ్యానము యందు నిష్ఠ కలిగి చేస్తారో అటువంటి వ్యక్తి బ్రహ్మస్వరూపమును ఆ విద్వాంసుడు తెలుసుకుంటాడు, ఎరుగుదురు. విద్వాంసులకు విదితమగు ఆ స్వరూపము జిజ్ఞాసువులకు తర్కాదులతో మీమాంసించిన మీదటనే స్పష్టము కాగలదని అభిప్రాయము. చూడండి, ఇక్కడ విద్వాంసులకు విదితమగు ఆ స్వరూపము అంటే విద్వాంసులు విదితం అంటే తెలుసుకోవడం. ఏదైతే ఆ బ్రహ్మస్వరూపాన్ని విద్వాంసులు తెలుసుకున్నారో అది జిజ్ఞాసువులకు తర్కము ద్వారా చూడండి, తర్కాదులతో మీమాంసించినటువంటి మీదటనే స్పష్టము కాగలదని అభిప్రాయము. అంటే విద్వాంసులతో జిజ్ఞాసు ఏం చేయాలి? తర్కం చేయాలి. తర్కం అంటే క్వశ్చన్లు అడగాలి. తనకు సందేహాలు ఉంటాయి, ఆ సందేహాలను క్వశ్చన్ రూపకంగా అడిగి తను సత్యం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయడము, అది తర్కం అంటారు. తర్కము ద్వారానే బ్రహ్మను తెలుసుకుంటారు అని చెప్తున్నాడు. ఎవరు? జిజ్ఞాసువు. ఎవరితో తర్కం చేయాలి? విద్వాంసులతో. ఎవరు విద్వాంసులు? బ్రహ్మను స్వరూపం తెలుసుకున్నటువంటి విద్వాంసులతో తర్కం చేసి మీమాంసించిన అంటే బాగా విచారించినటువంటి తర్వాత ఆ బ్రహ్మను వీరు తెలుసుకొందురు, స్పష్టము కాగలదు. జిజ్ఞాసువులకు స్పష్టమైతుంది. అర్థమైతుందా? ఏం ఎవరు పలకరు? అర్థమైతుందా అంటే?
బాగా అర్థమవుతుంది సార్, కానీ విన్నంతసేపు బాగానే ఉంటుంది బుర్రలో.
అర్థమైంది.
అది
<laughs> ఎస్, ఈ జ్ఞానం అంతా
రిపీటెడ్ గా వర్డ్స్ బాగా వింటుంటే గిన ఇంకా బాగుంటుంది సార్.
అర్థమైతుంటుంది, తర్వాత మళ్ళీ మామూలు అయి ఉంటుంది.
ఒకసారి వింటాము వదిలేస్తాం కాబట్టి ఉండడం లేదు.
ఎస్, ఈ జ్ఞానము అర్థమవుతుంది, చెప్పేటప్పుడు స్పష్టంగా అర్థమవుతుంటుంది.
విన్నంతసేపు క్లియర్ గా అర్థమవుతుంది సార్.
దాన్ని మళ్ళీ మళ్ళీ మనము ఆవు ఎట్లయితే తిన్న తర్వాత నెమరు వేసుకుంటూ మళ్ళీ జీ అట్లే ఉంటుందో అట్లా ఈ విషయాలన్నీ నిత్య జీవితంలో నెమరు వేసుకుంటుండాలి. అప్పుడు అది బాగా మీకు ఎరుకలో ఉంటుంది. ఎప్పుడైతే మనం నెమరు వేసుకోమో అప్పుడు అది మళ్ళీ గుర్తుకు రాదు. దీన్ని నెమరు వేసుకుంటుండాలి అంటే మననం చేయాలన్నమాట. ఇప్పుడు విన్నంతసేపు బాగుంటుంది. నేను మళ్ళీ పొద్దున మీకు యోగా క్లాస్లో ఒక క్వశ్చన్ అడిగాను అనుకోండి, దీంట్లోది అంతా మళ్ళా శూన్యం ఉంటుంది, ఏం మర్చిపోయి ఉంటారు.
మీరు కూడా ఎక్కువ సార్లు రిపీటెడ్ గా ఇప్పుడు ఫస్ట్ అధ్యాయంలో జగత్తు బ్రహ్మం కాదు ఆ సెంటెన్స్ చాలా సార్లు రిపీట్ చేయడం వల్ల మాకు కూడా నోటెడ్ అయిపోయింది ఆ వర్డ్, జగత్తు బ్రహ్మం కాదు, అఖండ బ్రహ్మాండ మీరు కొన్ని పదాలు వాడుతుంటారు అవి.
అవు అవునవునవును కరెక్ట్, అంతే. అది ప్రతి శ్లోకంలో చిట్ట చివరగా ప్రతి శ్లోకంలో చిట్ట చివర ఋషి అదే చెప్పాడు. చూడండి బాలసుబ్బారెడ్డి సార్ ఎంత నోట్ చేసుకుంటున్నాడో పాయింట్స్, అలా మీరు కూడా అందరూ నోట్ చేసుకోండి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కూడా. తర్వాత ఈ విధంగా ఈ ఈ రోజు ఇక్కడి వరకు తెలుసుకుందాం. ఇది ద్వితీయ ఖండంలో మొదటి శ్లోకము. ఇక్కడ ప్రధానంగా మనకు తెలియజేసేది ఏంటంటే, ఈ శ్లోకం ద్వారా ఋషి ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే బ్రహ్మస్వరూపం అనేది అత్యంత సూక్ష్మమైనటువంటిది, దీన్ని ఎవరైనా నేను తెలుసుకున్నాను, బాగా తెలుసుకున్నాను అంటే అది తెలుసుకున్నట్టు కాదు. దీన్ని ఎవరు తెలుసుకుంటారని అంటే విద్వాంసులు. వాళ్ళు కూడా ఎట్లా తెలుసుకుంటారు? విద్యాబలముచే ఈ యొక్క బ్రహ్మస్వరూపమును ధ్యాననిష్ట కలిగినటువంటి వారు ఆ బ్రహ్మస్వరూపం తెలుసుకుంటారు. ఇక జిజ్ఞాసులు ఎట్లా తెలుసుకోవాలంటే ఈ విద్వాంసులతో తర్కం చేసి దాని ద్వారా వాళ్ళు ఆ బ్రహ్మస్వరూపాన్ని స్పష్టంగా తెలుసు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. జిజ్ఞాసులు ఎవరితో తర్కం చేయాలి? విద్వాంసులతో. ఆ బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకున్నటువంటి విద్వాంసులతో తర్కం చేసి వారి ద్వారా బ్రహ్మస్వరూపాన్ని స్పష్టంగా వాళ్ళు తెలుసుకోవాలి జిజ్ఞాసువులు. వాళ్ళు జిజ్ఞాసువులు తర్కం ద్వారానే తెలుసుకోవాలి. విద్వాంసులు అట్లా కాదు. ఇప్పుడు దయానంద మహర్షి ఆయన ఎంతో మందితో తర్కం చేశాడు. ఫస్ట్ ఆయన జిజ్ఞాసువే. తర్కం చేసి అనేక గురువులతో, అద్వైతులతో, పెద్ద పెద్ద గురువులు దాదాపు ఒక వెయ్యి రెండు వేల మంది గురువులను కలిసి ఉంటాడు ఆయన. అంతమందితో తర్కం చేసి ఆ విధంగా గొప్ప పండితుడై విద్వాంసుడైన తర్వాత ఆయన బ్రహ్మను బాగా తెలుసుకునేవాడు, తెలుసుకున్నాడు కూడా. అనేక సార్లు ఆయన చెప్పేవాడు అన్నమాట, మీరు ఖాళీ సమయంలో ఏం చేస్తారంటే నేను పరమేశ్వరునితో మాట్లాడుతుంటానని చెప్పేవాడు ధ్యానంలో కూర్చొని. చూడండి ఎంతటి, మరి ఆ మాట చెప్పాలంటే ఆ సాధ్యమవుతుంది ఎవరికైనా? ఆయన ధ్యానం సమాధిలో కూర్చొని నేను పరమేశ్వరునితో మాట్లాడుతున్నాను అనేవాడు. ఖాళీ సమయం దొరికితే కేవలం ధ్యానమే చేసేవాడు, ఎవరితో కూడా ఏ ఏ విధమైన మాటలు పెట్టుకునేవాడు కాదు. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ధ్యానంలో సమాధిలోకి వెళ్ళిపోయేవాడు. కాబట్టి ఆ విధంగా పరమేశ్వరుని సాక్షాత్కారం చేసుకున్నటువంటి యోగి, విద్వాంసుడు, ఋషి, మహర్షి దయానంద మహర్షి. ఆయన గిన మనకు గిన ఈ వేదాలు ఇవ్వకపోయి ఉంటే ఈరోజు మనం ఈ గూగుల్ మీట్లో అటెండ్ అయ్యే వాళ్ళమే కాదు. కాబట్టి ఆ మహానుభావునికి మనం ప్రతిరోజు కూడా మనం జై కొడుతున్నాం, ఉదయం యోగా క్లాస్లో, అలాగే ఈవినింగ్ క్లాస్లో కూడా. కాబట్టి ఈ విధంగా ఈ రోజు మీరు అందరూ తెలుసుకున్న దాంతో మీకు ఏమైనా సందేహం ఉందా? నాకు తెలిసినంత వరకు అయితే ఎవరికి ఏం సందేహం ఉండదు, ఎందుకంటే చాలా క్లియర్డ్గా చెప్పాడు, అందులో ఏం సందేహం అయినటువంటిది కూడా ఏం లేదు. బ్రహ్మస్వరూపం అనేది అత్యంత సూక్ష్మమైనటువంటిది.
అనేది మీరు ఈ ఈ యొక్క ఈ రోజు సత్సంగంలో నోట్ చేసుకోండి. దాన్ని తెలుసుకోవాలంటే మనం తర్కం ద్వారా తెలుసుకోవాలి. జిజ్ఞా మనం అందరం ఇప్పుడు జిజ్ఞాసులం అన్నమాట. మనం తర్కం ద్వారానే తెలుసుకోవాలి ఆ బ్రహ్మస్వరూపం.
జిజ్ఞాసులు అంటే తెలుసుకోవాలనుకునే వాళ్ళ గురుజీ, బ్రహ్మ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు.
అంతే. జిజ్ఞాసు అంటే ఆ ఆ ఆ ఆ ఆరాటం, ఆసక్తి. నేను పరమాత్మను తెలుసుకోవాలా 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 అనే ఒక ఆరాటం, ఆసక్తి ఉంటుంది. అతన్ని జిజ్ఞాసు అంటారు. మీరందరూ జిజ్ఞాసులే. ఇప్పుడు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీరు అటెండ్ అయ్యారంటే ఏదో తెలుసుకోవాలి ఏదో అని ఆరాటం ఉంది. అదే ప్రతి వానికి ఉంటుంది. వాడు ఏం చేస్తుంటాడంటే దా ఆ జిజ్ఞాసనే వేరే దాని మీద చూపిస్తుంటాడు, ఏదో ఇతర పనుల మీద చూపిస్తుంటాడు అనమాట. కాబట్టి ఈరోజు ఇక్కడితో ఈ యొక్క సత్సంగాన్ని ముగిస్తాము. తర్వాత శాంతి పాఠం చేద్దాం. ఓ అసతో మా సద్గమయా తమసో మా జ్యోతిర్గమయా మృత్యోర్మా అమృతంగమయా. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. అందరికీ నమస్తే అమ్మా, చాలా చాలా ధన్యవాదములు.
నమస్తే.
నమస్తే సార్.
ఓం.
సార్, దయానంద సరస్వతి వాళ్ళ గురువు గారు విరజానంద సరస్వతి కూడా బ్రహ్మను తెలుసుకున్నారా సార్?
తెలుసుకున్నాడు కాబట్టి దయానంద మహర్షి ఆయనను చిట్ట చివరగా గురువుగా అంగీకరించాడమ్మా.
అది సార్.
మా అందరిలో గల భారతి చాలా అదృష్టవంతురాలేమో గురూజీ. ఆ, ఇంత చిన్న వయసులోనే ఈ విషయాలన్నీ తెలుసుకుని మాకు యాభై.